భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా సామాజికంగా, ఆర్థికంగా, విద్యా ఉద్యోగ రంగాల్లో, సంక్షేమ రంగాల్లో అత్యంత వెనుకబడినటువంటి వర్గంగా, దోపిడీకి గురైనటువంటి వర్గంగా, అవహేళనకు గురైనటువంటి, అవమానాలకు గురైనటువంటి దుర్భర జీవితాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళమే మేము చిందు కులస్తులం. ఈరోజు ప్రభుత్వము అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని పొందుపరుస్తున్నది. అందులో అత్యంత వెనుకబడినటువంటి వర్గాలుగా మమ్మలను ఏ గ్రూప్లో చేర్చి మాకు అధికమైనటువంటి ఇన్ని రోజులు కోల్పోయినటువంటి అసమానతలకు గురైనటువంటి మా కులస్తులను గుర్తించి మాకు ప్రాధాన్యత ఇచ్చి ఏ గ్రూపులో చేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలలో అంటరాని వాళ్ళల్లో అంటరాని వాళ్ళుగా, దళితుల్లో దళితులుగా, అసమానతలుగా అన్నిటికి గురైనటువంటి వాళ్ళము. మా కళాకారులు కూడా కళారంగము పోషించలేక మరి ఆ కళారంగము ఆ హింస అంటే హింసకు గురి అవుతున్నది, లేదా ఇంకా అది కూడా వెనుకబడి పోతున్నది. కాబట్టి వాళ్ళని కూడా గుర్తించి కళారంగానికి కూడా మాకు చైతన్యం ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఏబిసిడి వర్గీకరణ వెంటనే అమలు చేయాలనే డిమాండ్ తోటి ప్రొఫెసర్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో చిందు హక్కుల పోరాట సమితి, తెలంగాణ చిందు హక్కుల పోరాట సమితి, సింధు రాజ్యాధికార సమాఖ్య ఈ మూడు కమిటీల ఆధ్వర్యంలో ఇక్కడ వెంటనే ఏబిసిడి వర్గీకరణ అమలు చేసి చిందు జాతి ప్రజలకు సంబంధించినటువంటి విషయంలో అత్యంత వెనుకబడి ఉన్నారు కనుక వారిని ఏ గ్రూపులో చేర్చి వాళ్లకు సరైనటువంటి ప్రాధాన్యతనిచ్చి చేయాలన్నటువంటి డిమాండ్ తోటి మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది.
జయశంకర్ స్వాగతం. మీరు జయశంకర్ భూపాలపల్లి జిల్లా అంబేద్కర్ స్టాచ్యూ వద్ద ఆ, మాదిగ వర్గానికి సంబంధించిన ఉపకులమైనటువంటి చిందేవాళ్ళు ఇవాళ ధర్నా చేయడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో వర్గీకరణ అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్న విధానము, అటు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మరియు మాలలు దీనికి వ్యతిరే- వ్యతిరేకించిన సందర్భం, ఈ మొత్తం మీద ప్రజెంట్ గా ఈరోజు రాష్ట్రం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సంబంధించి ఇక్కడ ధర్నాకి సంబంధించి వారితో మాట్లాడటం చేద్దాం. మీ ఉపకులాలకు సంబంధించి మీ పోరాటం ఏంటి? వర్గీకరణ విషయంలో మీకు ఎంఆర్పిఎస్ కున్న అండర్స్టాండింగ్ వ్యతిరేకమా? మిగతా ఉపకులాల పరిస్థితి కూడా మీ మాటలు వినాలన్నది.
ఎస్సీ యాభై ఏడు కులాల్లోని చిందు కులస్తులం. మాకు ఎంఆర్పిఎస్కు అనుబంధ సంఘం మాది. మేము ఎంఆర్పిఎస్కు అనుకూలంగానే ఉంటూ మా వర్గీకరణ జరగాలనే ఉద్దేశంలో ముప్పై ఏళ్ళ నుంచి మేము కూడా పోరాటం చేస్తున్నాము. కా కాకపోతే మా పర్సనల్ డిమాండ్ ఏంటి అంటే గ్రూప్లో వేసి మాకు కొంచెం ప్రాధాన్యత ఎక్కువ కల్పించి చేస్తే మా పిల్లలు విద్య, ఉద్యోగం, ఉపాధిలో కొంచెం ముందు ఉంటారనే ఉద్దేశంతో మేము మమ్మల్ని ఏ గ్రూప్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నాము. కృష్ణమాదిగ గారితోనే మేము ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి ముప్పై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాం.
ఏబిసిడి ఈ నాలుగిట్లో బి మెజారిటీ ఎక్కువ ఉంది, వాళ్ళకి రిజర్వేషన్ ఎక్కువ అంటున్నారు. మరి అట్లనే కనీసం వాటి యొక్క పేరు కూడా గుర్తించబడని ఉపకులాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళకు కూడా వాళ్ళ జనాభా ఎంత ఉందో ఆ పర్సంటేజ్ ప్రకారం పోరాడాలని చెప్పి మీరు సపోర్ట్ ఇస్తారా?
మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుండి వెనుకబడినటువంటి వర్గాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రధానంగా మాల మాదిగలే కొంత లబ్ధి పొందారు. మాదిగల కంటే కూడా మాలలు కొంత ఎక్కువ అధికంగా లబ్ధి పొందినట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి, కమిషన్లు అదే చెప్పబడ్డాయి. అయితే ఈరోజు మాదిగల కంటే కూడా మాలల కంటే మాదిగల కంటే కూడా మేము యాభై ఏడు ఉపకులాలు చాలా అత్యంత వెనుకబడినటువంటి వర్గాలుగా ఉన్నాం. కాబట్టి మేము మా డిమాండ్ ఏంటంటే, లేదా మా విజ్ఞప్తి మాల మాదిగలకు మా విజ్ఞప్తి ఏంటంటే, మమ్మల్ని కూడా ఒక మానవతా దృక్పథంతో మమ్మల్ని కూడా ఒక మనుషులుగా రాజ్యాంగంలో మేము కూడా ఉన్నాం కాబట్టి ఆ రిజర్వేషన్ ఫలాలను మేము కూడా అనుభవించాలి. కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాల నుండి మేము అనుభవించలేదు. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి మీరు మాకు సహకరించి మా ఉపకులాలకు కొంత న్యాయం చేసే విధంగా లేదా కొంత పర్సెంట్ ఎక్కువ చేసే విధంగా ఇవ్వాలని చెప్పి కూడా మేము మాలమాదిగలకు జనాభా ప్రాతిపదికన కాకుండా అసమానతలకు గురైనటువంటి ఆ రకంగా కూడా చూసి మాకు రిజర్వేషన్ ఫలాలు కొంత ఎక్కువ ఇవ్వాలని చెప్పి మేము వారికి మాలమాదిగలకు ఇద్దరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎస్సీ వర్గీకరణ అంటే ఇప్పటికి రెండే విషయాలు పడుతుంది, ఒకటి మాల, ఒకటి మాదిగ.
అవును,
అయితే ఈ ఉపకులాల సంఖ్య కూడా ఎక్కువనే ఉంది, కానీ జనాలకు చాలా మంది తెలియదు. ఉపకులాల జేఏసీ ఏమైనా ఏమైనా ఉందా? ఒకవేళ ఉంటే కనుక ఏర్పాటు చేసే ఆలోచన ఉన్నా, ఒకవేళ ఉన్నా కూడా మరి వాళ్ళ సమస్యలు ఇంతవరకు కూడా ఈ మాదిగల కంటే మాలల కంటే కూడా విపరీతంగా వెనుకబడిన ఉపకులాలు చాలా ఉన్నాయి. వాళ్ళ మాటే లేదు. వాళ్ళ తరపున పోరాడే ఎస్సీ నాయకులు ఇటు మాదిగలు కానీ మాలలు కానీ ఎంత ఉన్నారో మీ మనసాక్షి చెప్పండి, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఈరోజు ఎస్సీ ఉపకులాలుగా బైరి వెంకటేశం కానీ, తర్వాత గణపతి నాయకత్వంలో కానీ, లేదా మా నాయకత్వంలో అక్కడక్కడ ఉపకులాలుగా కొంత ముందుకు వస్తున్నాము ఇప్పుడిప్పుడే. అంటే మీరు అన్నట్టుగా మేము ఐక్యతను కోల్పోయినాం. వాస్తవంగా కూడా ఈ ఉపకులాలన్నీ కూడా ఐక్యతను కోల్పోయినాయి కోల్పోయినాం కాబట్టి ఇప్పటి వరకు కూడా జేఏసీగా మేము ముందుకు రాలేకపోయాం. మా జనాభా ఉంది, మా జనాభాను కూడా తక్కువ అంచనేసి మాలమాదిగలు రాజకీయంగా ముందుకున్నారు, ఆర్థికంగా ముందుకున్నారు, అన్ని రంగాల్లో ముందుకు ఉన్నారు. కాబట్టి వాళ్ళ మాటనే మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, లేకుంటే రాజకీయ నాయకులు కానీ వాళ్ళ మాటనే ముందు తీసుకుంటున్నారు తప్ప మా మాట మేము ఇంతమంది ఉన్నాము, మేము లక్షలాదిగా ఉన్నాము, దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది జనాభా, మేము ఎస్సీ యాభై ఏడు కులాల ఇరవై ఐదు లక్షల మంది జనాభా ఉన్నట్టుగా మాకు అంచనా ఉన్నది. కానీ మా మాట మేము ఎక్కడ చెప్పినా కూడా మాకు ఈ అవకాశాలు కూడా రాలేదు.
కాబట్టి మేము ఎక్కడ చెప్పినా కూడా మా మాటను, మా జనాభాను కూడా లెక్కలో తీసుకోకుండా మరి మాదిగలేమో డెబ్బై లక్షల మంది అని చెప్పి వాళ్ళు వాదన చేస్తున్నారు, మరి మాలలేమో మేము నలభై ఐదు లక్షల మంది ఉన్నామని చెప్పి వాళ్ళు వాదన చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం దగ్గర లెక్కలున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి ఈరోజు చట్టం చేస్తున్నారు. అసెంబ్లీలో ఆ ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని పొందుపరుస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా మా జనాభా ఇప్పుడు సర్వే చేశారు. ఆ సర్వే ప్రకారంగా కూడా మా జనాభాను లెక్కను చూసుకొని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటిది ఏంటంటే జనాభా తామాషా ప్రకారంగా కాకుండా జనాభా తామాషా ప్రకారం కాకుండా అత్యంత వెనుకబడినటువంటి వర్గాలు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయిందో ఆ కోల్పోయిన వర్గాలకు ముందుకు తీసుకురండి అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది. సుప్రీంకోర్టు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి
ఇదంతా కూడా వార్తలల్లో జనాలు ఇటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన వాళ్ళు కూడా చూస్తున్నారు. అయితే కరెక్ట్ కాన్సెప్ట్ ఏంటంటే అన్న, ఈ మాదిగల కింద ఉపకులాలు చింది కానీ, ఈ మాల కింద ఈ మాల కింద మాస్టి కానీ గుర్రపు కానీ ఉపకులాలు ఉన్నాయి.
లెక్కలి.
వీళ్ళు కళాకారులు కూడా నిజంగా వీళ్ళకు కళ ఉన్నప్పటికీ కూడా ఏ మాదిగ కానీ ఏ మాల కానీ కళలను గుర్తించి ఫలానా ఎమ్మెల్యే సీట్, ఫలానా ఎంపీ సీట్ వీరికి కేటాయించండి, ఫలానా కార్పొరేషన్లో ఈ ఉపకులాల వ్యక్తిని పెట్టండి అని చెప్పి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఏ మాదిగ నాయకుడు కానీ మాల నాయకుడు కానీ అడగలేదు. ఇక్కడ ఏం జరుగుతుంది వర్గీకరణ పేరు మీద ఏ స్వార్థం అనేది ఎట్లా ఉంది, మీరేం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు సమాజంలో చూసినట్టయితే మాలమాదిగల కొట్లాట ఎక్కువ అవుతా ఉన్నది. మాలమాదిగల కొట్లాట ఎక్కువ అవుతున్నది. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు అవుతున్నారు. మా యాభై ఏడు కులాలను గంగలు కలిపినట్టు చేస్తున్నారు. మా వాట మా ఊ మా మాట కూడా వినిపించేటువంటి ఆస్కారాలు లేవు. కాబట్టి మేము కోరేది ఏంటంటే మాకు ఆత్మగౌరవం కావాలి. మాకు ఈరోజు మా వర్గాలు అంటే యాభై ఏడు ఉపకులాలన్నీ కూడా మాకు రిజర్వేషన్ కావాలని చెప్పి వాళ్ళ పోరాటాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. మాకు రిజర్వేషన్ కావాల్సిందే. మాకు విద్యా ఉద్యోగాల్లో కూడా మేము ముందుకు వెళ్ళవలసిందే. మేము ఇన్ని రోజులు డెబ్బై ఐదు సంవత్సరాలుగా మేము చాలా వెనుకబడి ఉన్నాము. ఇప్పుడు ఇప్పటికీ మాకు ఆ రిజర్వేషన్ ఫలాలు వచ్చినట్టయితే కొంత ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మా కళాకార కళాకారులను చూసినట్టయితే ఒకప్పుడు నలభై ముప్పై సంవత్సరాల కింద చూస్తే దాదాపుగా వందకు వంద శాతం కళారంగంలో ఉంటే ఇప్పుడు ముప్పై శాతం కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. అంటే కళాకారులు కూడా మా కళలు కూడా అంతరించిపోతున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు మాకు చేతనిస్తే మేము ముందుకెళ్తామని చెప్పి మేము ఈ సందర్భంగా మేము
రాజకీయంగా కూడా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
మాదిగలుగా ఏసీలో కానీ లేకపోతే రాజకీయ సీట్లలో కానీ ఇంకా వేట్లైనా సరే మిమ్మల్ని వాళ్ళు ముందుకు తీసుకొస్తారని చెప్పి ప్రభుత్వం కంటే ముందు మీ మాదిగ నాయకుల మీద నమ్మకం ఉందా?
మాకు ఇప్పటి వరకు అయితే మాల సోదరులకు మాకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు ముందు మమ్మల్ని ముందుకు తీసుకొస్తామని చెప్పి నమ్మకం లేదు. కాకపోతే కృష్ణగ మాదిగ గారి నాయకత్వంలో కొంత ఉద్యమం జరుగుతున్నది. మరి అక్కడక్కడ చాలా సందర్భాల్లో ఉపకులాలకు న్యాయం చేస్తామని చెప్పి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రకటించుకున్నారు.
మరి ఆయన మాట మీదనే మేము ఆశపడి ఉన్నాము. ఆయనకు సహాయ సహకారాలు అందిస్తూ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. మరి ఖచ్చితంగా మాకు రాజకీయ అవకాశాలు కూడా తప్ప తప్పకుండా కల్పించాలని చెప్పి మేము కోరుతున్నాం.
మీరు ఒక ఛానల్ ద్వారా మీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మరియు అందులోని మీ ఉపకులాలకు సంబంధించి మీరు ముందుకొచ్చి మీ యొక్క వర్గానికి సంబంధించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఓకేనా? నా పేరు గడ్డం వెంకటేశ్వర్లు, రాష్ట్ర అధ్యక్షుని.
సమాచారం జయశంకర్ భూపాలపల్లి నుంచి చూసిన ఉండండి GS eighty five. Thank you.